హలో అండి, welcome back to our channel Manchester Telugu Muchatlu. ఈ రోజు అయితే ఫుల్ రెయిన్ పడుతుంది అనమాట అవుట్ సైడ్. అండ్ ఇక్కడ వచ్చేసి మా సాల్ఫోర్డ్ ఆర్ట్స్ సెల్ పార్క్ అని చెప్పాను కదా, అక్కడైతే ఈ రోజు ఏదో సంథింగ్ జరుగుతుంది అనమాట బయట. సో నేనైతే అది చూపించాలనుకుంటున్నా, నేను కూడా చూడలేదు ఏంటి. మా బెడ్రూమ్ లో నుంచి కనిపిస్తుంది అనమాట, విండోస్ లో నుంచి ఏదో జరుగుతుంది అక్కడ. సో ఒకసారి చెక్ చేసి వద్దాం అనేసి అయితే వెళ్తున్నాం, చూద్దాం ఏముందో. ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఇదైతే మా అపార్ట్మెంట్. అది మా ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ అన్నమాట, పిల్లల స్కూల్ వే అండ్ ఇది పార్క్. సో ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుంది, ఏం పెట్టారో ఇక్కడ. ఇదైతే వే అన్నమాట. పార్క్ లకి అయితే ఎంటర్ అయిపోయాము, ఫుల్ వర్షం. సో ఏదైనా ఇక్కడ జరిగేవి చూపిస్తే బాగుంటది జనాలకు అనేసి అయితే ఇక్కడ ఉన్నన్ని రోజులు అయితే ఇక్కడ వీడియోస్ అయితే తీస్తా. సో మీరైతే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel Manchester Telugu Muchatlu. And ఈ వీడియో ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే kadapa డిస్టిక్ అనమాట, మాది porumamilla. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఈ వీడియో అయితే కామెంట్ చేయండి. సో కనిపిస్తుంది కదా అక్కడ. అండ్ నా చేతిలో వచ్చేసి అంబ్రిల్లా ఉంది. సో అందుకైతే ఫ్రంట్ బ్యాక్ కెమెరా పెట్టేది ఇస్తున్నా మొత్తం వీడియో. అక్కడైతే జరుగుతుంది, అక్కడైతే ఏవో పెట్టారు, చూద్దాం అసలు ఏంటి అనేసి. అక్కడ అందరైతే వెళ్ళొస్తున్నారు ఈ రెయిన్ లో మొత్తము. నేను కూడా ఏంటనే ఎక్సైట్మెంట్ తో ఉన్నా. చూసారు కదా, ఇదైతే పార్క్ అన్నమాట. ఇది నేను వచ్చిన వే. హలో అండి, ఇలా అయితే నేను అంబ్రిల్లా పట్టేసుకొని ఫ్రంట్కి వెళ్ళిపోతున్నాను అనమాట. మా వాళ్ళు ముందర వెళ్ళిపోతున్నారు. సో యాక్చువల్ గా మేమైతే అవుట్ సైడ్కి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ మాకు రెడీ అయ్యేటప్పుడు చాలా సౌండ్స్ వచ్చాయన్నమాట. ఏంటి అని చూసాం మా బాల్కనీలో నుంచి అలా విండోస్ లో నుంచి, కానీ ఇంత రెయిన్ ఫుల్ లీవ్స్ అన్నమాట ట్రీస్ కి ఇక్కడ. సో ఏంటి అనేసి అయితే వెళ్తూ వెళ్తూ ఒక ఫైవ్ మినిట్స్ ముందర వెళ్ళి చూసాం ఏం జరుగుతుంది అనేసి. సో మేమైతే దగ్గరకు వచ్చేసాం. ఆ చూసారు కదా, ఎంత రెయిన్, ఫుల్ రెయిన్ అన్నమాట. సంథింగ్ ఇక్కడ ఎగ్జిబిషన్ అనుకుంటా, I think first time చూస్తున్నా ఇలా పెట్టడం ఇది. సో చిన్న చిన్న ఏవో సంథింగ్ ఎగ్జిబిషన్స్ అక్కడ ఏవో చిన్న చిన్న మనకు ఉంటాయి కదా, మనకు ఎలా ఉంటాయో మన ఊరిలలో అలానే సేమ్ ఇదంతా. యాక్చువల్గా ఇదంతా ఫుట్బాల్ కోచింగ్ ఇస్తా ఉంటారు ఇక్కడైతే. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేసి.
సో ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇవన్నీ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నారు మంచిగా. Cakes and something wine, beer అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ మంచిగా ఏవో ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు, చికెన్, మటన్, పోర్క్ అలాంటివి. West American vegan option available food అంట. ఫుల్ గోల గోలగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి క్యాండీస్, అండ్ ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్, అండ్ ఇక్కడ వచ్చేసి ఏదో చిన్నని పెట్టారు. అండ్ నేను వీడియో తీస్తుంటే బాగా మంచిగా అందరు నవ్వుకుంటున్నారు అనమాట. నేను అంటే మైక్ పట్టుకొని ఫస్ట్ టైం లైవ్ చెప్తున్నా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇక్కడైతే క్యాండీస్ మొత్తం burger, chips, hot dogs, chips అంట మొత్తం ఇక్కడైతే ఇవి ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి సంథింగ్ రైడ్, మనము కిందికి అప్ అండ్ డౌన్ వెళ్తాం కదా, బ్రేక్ it down down అంట ఇది. సో నేనైతే మొత్తము పాస్ చేయకుండా చూపిస్తున్నా, కానీ ఫుల్ రెయిన్ అయితే దంచుతుంది మాకు. అన్ని అంటే ఎగ్జిబిషనే. I think first time పెట్టారు ఇక్కడ. మేము వచ్చిన ఈ వన్ ఇయర్ లో. ఇక్కడ టికెట్స్ అవైలబుల్ అంట. ఇది బస్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి చిన్న పిల్లకాయలదేమో. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లకాయలది ఏదో క్రెయిన్స్ క్రెయిన్స్ అంట, టాయ్స్ అన్ని. ఫుల్ రెయిన్ అండ్ చాలా బాగుంది ఇది. ఈ ఐస్ క్రీమ్ సేమ్ ఐస్ బండిలు వస్తాయి కదా మన ఊర్లలో, అలానే ఉంది సేమ్. అందరికి ఇక్కడ షెల్టర్ ఏమో ఇచ్చేటట్టున్నారు సంథింగ్. ఇక్కడ ఏదో on side on side youth zone అంట, సంథింగ్ ఏదో ప్రింట్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి అందరూ రెయిన్ కదా, సంథింగ్ కూర్చోడానికి అవన్నీ ఏర్పాటు చేసినట్టున్నారు. ఇక్కడ మంచి మ్యూజిక్ పెట్టారు చుట్టూ. నేను స్కిప్ చేయకుండా వీడియో అంతా లైవ్ గా చూపించా మీకు. ఫస్ట్ టైం రెయిన్ లో వీడియో తీసా. నా వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా తెలియట్లే నాకు.
Spend the money in large gun. The money too much, we dash gone. But what they say they right gone. Now who be this?
C B L P summer breeze festival అంట ఇది.
Now who make me busy on it?
దీని నేమ్ వచ్చేసి.
And then we might like pipe on it. And we keep it. Kó mọ́lẹ̀ má jó lọ, bèbí má jó lọ. Mo ní kókó mọ́lẹ̀ má jó lọ, bèbí. Mo ní kókó mọ́lẹ̀ má jó lọ, bèbí má jó lọ.
So మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఫుల్ రెయిన్ ఉందన్నమాట చాలా.
Yeah, we not Prada.
చాలా అంటే చాలా రెయిన్ ఉంది outside and full sound and rain. So ఏంటని చూడడానికి ఇదైతే. సో ఇక్కడ వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ రెయిన్ లేకుండా ఉంటే మనం ఇంకా నీట్ గా చూసే వాళ్ళం మేము. ఓకే, మేమైతే షాపింగ్ మాల్ వెళ్తున్నాం అనమాట ఈరోజు. సో ఇదండి మా సాల్ఫోర్డ్ లో, Manchester Salford arts and park లో ఇలా అయితే కండక్ట్ చేశారు ఈరోజు ఎగ్జిబిషన్. సో ఇదనమాట. ఇంకా మా పిల్లలు, మా వారు అండ్ మా చిన్నోడు ఆల్సో వెనక ఉన్నాడు. ఓకే అండి, ఈ వీడియో చూ- వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.